పితృవాక్య పరిపాలకుడైన శ్రీరామచంద్రుడు పద్నాలుగేళ్ళు వనవాసం చేయాలి అన్న లక్ష్యంతోనే పుట్టాడు. కాబట్టి ఆ లక్ష్యాన్ని ఆమోదిస్తూ వనవాసం పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత రావణాసురుణ్ణి సంహరించి అజేయుడుగా నిలబడ్డాడు, తిరిగి వస్తాడు. ఆ తర్వాత కూడా మహారాజుగా ఉంటూనే ప్రజల చేత ఎన్నెన్నో నీలాప నిందనలు పడుతూ ఉంటాడు, ఎన్నో తిట్లు తిట్లు తిట్టించుకుంటూ ఉంటాడు. అయినా ఆ నిందలకు భయపడకుండా ప్రజలను చక్కగా పరిపాలించే పరిపాలించిన గొప్ప రాజు మన శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుడికే కాదు, మీకు నాకు మనందరికీ కూడా భయాలుంటాయి. తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు, అనేవాళ్ళు ఉంటారు. ఏది ఉన్నా కూడా అన్నిటినీ మనం అధిగమించాలి ఫ్రెండ్స్. అదంతా కూడా ఆత్మ యొక్క గొప్ప ప్రణాళిక అని మనం అర్థం చేసుకోవాలి. ఒకరు తిడుతున్నారు అంటే అది కూడా ఆత్మ ప్రణాళికే, ఒకరు పొగుడుతున్నారు అంటే ఆత్మ ప్రణాళికే. అనిపించుకుంటున్నా, తిట్టించుకుంటున్నా, పొగిడించుకుంటున్నా, ఏమి జరుగుతున్నా కూడా ఇదంతా కూడా ఆత్మ తన అనుభవం పొందటానికే అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆ తర్వాత పూర్ణాత్మగా ఎదగడానికి రకరకాల జన్మల్లో రకరకాలైన సమస్యలను, కష్టాలను, దుఃఖాలను మనం తెచ్చుకొని వీటిని అధిగమిస్తూ పూర్ణాత్మ ఎదగడమే ఈ ఆత్మ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనకి ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎవరిని నీలాప నిందలు వచ్చినా, ఏ నిందలకి మనం భయపడకుండా, బాధపడకుండా, దుఃఖపడకుండా చక్కగా మనం దాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకొని మన జీవితాన్ని ముందడుగు వేయాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం ఎదుగుతాం. దాన్నే మనం ఆధ్యాత్మికంగా ఎదగడం అంటాం. అలా ఎదగడం ద్వారానే మన ఆత్మ కూడా ముందు ముందు ఎన్నెన్నో అద్భుతమైన అనుభవాలతో పూర్ణాత్మగా చేరడానికి తొందరగా అవకాశం వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, దేనికి భయపడకండి, దేనికి బాధపడద్దండి, దేనికి మనం లొంగవలసిన పని లేదు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.